ఏం కలర్? వైట్.
Okay, start. ఇదేం ఏం గేమ్ అమ్మ ఇది?
ఇదా చేప బొమ్మ.
చేపల బొమ్మలా? ఏం చేయాలి?
పెడితే ఇట్లా పెట్టి ఇట్లా తీయాలి.
అవునా? ఓకే, కలర్స్ చెప్తావా? ఏం కలర్స్? గ్రీన్ కలర్ చూపించు నాకు. ఎస్. ఆరెంజ్ కలర్ ఏది? Very good. Purple colour ఎక్కడుంది? Purple, very good. అబ్బో, అన్ని పర్పుల్ కలర్స్ చూపిస్తున్నావా? తర్వాత pink.
Pink.
Where is pink? Yes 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 yes. Okay, ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం. ఎట్లా తీయాలి? అట్లాగేనా?
రెండు కళ్ళే.
అయ్యో, కింద పడింది. అక్కడ పెట్టు.
నా క్యాట్ మీద పెట్టా.
గ్రీన్ కలరా తీస్తున్నా? ఈసారి నేను ఒక కలర్ చెప్తాను, ఆ కలర్ తీయాలి. ఓకే,
నీ కవ్వు ఇవి, నీ కవ్వు
అది కనిపించలే.
ఇదిగో ఉంది.
ఇప్పుడు పింక్ కలర్. వేస్, పింక్ కలర్ తీయాలి. Very good boy. ఇప్పుడు మళ్ళీ గ్రీన్ కలర్. గ్రీన్
నోరు తెరుస్తుందా?
తెలిసింది తెలిసింది. అరే రే, ఇప్పుడు పర్పుల్ కలర్.
పర్పుల్ కలర్ తీస్తున్నాను.
పర్పుల్ కలర్ది అది అది పింక్.
Purple colour.
Yes.
ఓ, అది కూడా తిరిగేదే.
ఇప్పుడు ఏం కలర్ తీస్తావు?
ఇది
ఏం కలర్ అది?
గ్రీన్.
Very good. ఇప్పుడు ఏం కలర్ తీస్తావు? ఏం కలర్ అది?
Yellow colour.
Yellow కాదు,
ఆరెంజ్.
ఆరెంజ్.
నీకు తెలీదా అమ్మా?
నాకు తెలీదు అయ్యా, చెప్తావని అడుగుతున్నాను.
ఇట్లానే పెట్టారు.
నేను కూడా తీనా? మన ఇద్దరు ఎవరు ఫస్ట్ తీస్తారు
నేనే తీస్తా.
చూద్దాం మరి.
అరే,
ఏ తీసాను. పట్టుకో పట్టుకో, ఇది నోరు తెరుస్తుందిరా.
అయ్యో, ఇది కింద పడింది.
ఏ పింక్ కలర్.
ఏ
అరే దగ్గరికి వెళ్తుంటే నోరు మూసేస్తుంది.
అరే అబ్బు అబ్బు ఓ అంజలి.
ఏ ఇంకా అయిపోతున్నాయి.
అమ్మ, మన ఇద్దరు ఓడిపోలేదమ్మా. పింక్ దాన్ని తీస్తా, నువ్వు కూడా పింక్ దాన్ని.
పింక్ది ఓకే, ఇద్దరం పింకే తీద్దామా? అరే దగ్గరికి వెళ్తుంటే అది నోరు మూసేస్తుంది. తెరిసింది తెరిసింది. అరే రే నీ చెయ్యి అడ్డం వచ్చిందే.
నేను తీసేసా అమ్మ, నేను తీసేసా అమ్మ.
అయ్యో
నేను పింక్ కలర్. ఏ
తీసాను. అయ్యా ఆరెంజ్ కలర్ మిగిలిపోయింది. Very good,
ఇవి నీకు కావాలా?
అన్నీ ఫినిష్ చేసేసావు.
నీకు కావాలా?
ఏది?
ఇది
ఆహా, ఇంకా నువ్వు తీసేసావుగా, ఇంకొద్దు.
కొత్త.
అయిపోయినాయా?
ఇంకా ఈ బొమ్మలు చెప్దాం.
ఏం బొమ్మలు ఇవి?
ఇగో ఈ బొమ్మలు.
చెప్పు.
ఇది orange, blue, orange, yellow.
Yellow colour ఏది?
ఇదిగో ఎల్లో, పింక్,
అవునా? పింక్ ఏది? అది బ్లూ. అది అది బ్లూ.
పింక్, పింక్.
అది బ్లూ.
ఇది ఇదిగో బ్లూ, పింక్.
అయిపోయింది. మళ్ళీ ఆడదామా గేమ్?
నీకు అమ్మ ఆడదాం. నా దగ్గర నా దగ్గర చాలా ఉన్నాయి.
నచ్చిందా నీ కలర్స్? చాలా కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి. ఇగో ఇయ్యా,
అవి ఎట్లా పెడతారు? అబ్బో, మొత్తం పెట్టేసే మరి అయితే.
నువ్వే నువ్వు కూడా పెట్టు, నేను కూడా పెడతా. ఇద్దరం కలిసి పెడదాం. వన్
చెప్పు.
టూ త్రీ ఫోర్. డాడీ ఆడదాం రా డాడీ.
ఫోర్ తర్వాత
ఫైవ్ సిక్స్
అయ్యో అక్కడ ఉంది.
seven
Eight
nine nine అది
eight very good. Ten ten.
seven Ten.
Very good.
ఎవరు ఇప్పుడు నువ్వా నేనా?
అమ్మ అమ్మ కూడా స్టార్ట్ చేయండి.
నేను కూడా.
అమ్మ పట్టుకో
ఓకే.
డాడీ. అమ్మ మన ఇద్దరం గేమ్ చిన్నది వేసుకుందాం.
ఏహే.
ఏ నా
కన్ను కదండి డాడీ.
ఏ ఎవరిది వాళ్ళు పెట్టుకోండి, మళ్ళీ లెక్కేసుకోబాకండి. ఇదిగో డాడీ ఐదు తీసాడు, ఆరు.
అమ్మ డాడీ స్పీడ్ స్పీడ్గా తీస్తున్నాడు, మనం కూడా స్పీడ్ స్పీడ్గా తీసేయాలి.
వామ్మో ఏంది డాడీ?
డాడీ స్పీడ్ స్పీడ్గా తీసేస్తున్నాడు.
వామ్మో చిన్న తీస్తున్నావు డాడీ. డాడీ ఇది నీకు డాడీ.
అది నీది నీది.
వద్దు, నా ఇది కాదు డాడీ. ఆరు నాకు వద్దు, నాకు రెడ్ కావాలి
నాయి తీసుకోబాక మళ్ళీ.
డాడీ. నా దగ్గర ఒక బ్లూ ఉంది కదా, దానికి రెడ్ కావాలి. నేను ఇప్పుడు రెడ్ దాకా చేసా.
అయ్యా మనం తీయలేదయ్యా, డాడీ మొత్తం తీసేసాడు. డాడీ చూడు, డాడీ చూడు ఎన్ని తీసాడు,
అయ్యో
చూడు
డాడీ చూడు ఎన్ని తీసాడు, మనం తీయలేకపోయాం. నేను ఇదిగో నేనేమో కొన్నే తీసాను, నువ్వెన్ని తీసావు?
నేను ఒక నాకు ఒకటి ఉంది. నేనా?
నువ్వు ఒక్కటేనా తీసింది? అయ్యయ్యో ఇది అది మరి, అదొకటి మరి.
నాకు ఇది ఒకటి ఉంది.
అది డాడీ.
ఎవరు ఓడిపోయారు?
నేనే
ఎవరు గెలిచారు?
డాడీ. డాడీ నువ్వు కొంచెమే తీసుకున్నావు.
డాడీ గెలిచాడు. డాడీ చూడు ఎన్ని తీసాడు, గబగబా తీసేసాడు డాడీ.
అయ్యో డాడీ పెట్టవా డాడీ?
సరే కానీ ఇది ఇదిగో డాడీ, దాన్ని కంటికళ్ళు అని చెప్పి చూడు, కంటికళ్ళు పెట్టి లేపు.